చూసారా, ఇది వ్యాన్, వ్యాన్ మీద ఎక్స్పోర్ట్ అవుతుంది. విజయవాడ, గుంటూరు అటు ప్రదేశాలకు వెళ్ళిపోద్ది. అంటే మేతకి వెళ్ళిపోద్ది, కోళ్ళ ఫారాల్లోకి వెళ్ళిపోద్ది మేతకి. కొన్ని ఏమో మెడికల్ మెడికల్ మెడిసిన్ కింద వెళ్తుంది. చూడండి, వీటి మీద ఈ బోట్ల మీద చాలా దూరాలు వెళ్ళి పదిహేను రోజులు ఉంటారంట సముద్రంలో. అలలో సముద్రం చూసారు కదా, సముద్రం. ఈ సముద్రం అలలో లోపల కూడా అలలు ఉంటాయంట. ఎంత దూరం వెళ్ళినా అలలు మాత్రం మామూలే, అంటే ఒడ్డున అలలు ఎక్కువ ఉంటాయి, లోపలికి వెళ్ళే కొలది కొద్దిగా తక్కువ ఉంటుంది. కాబట్టి చూడండి, ఇక్కడ కూడా చూ చూపిస్తాను మీకు ఐస్. చూడండి ఐస్.
ప్రతిరోజు మనం చూసుకుంటే ఇక్కడ ఎక్స్పోర్ట్ జరుగుతూ ఉంటుంది. అంటే చాలా దూర ప్రాంతాలకి ఇవి తీసుకెళ్తుంటారు చేపలు. ఒక్కొక్క రకం పడుతుంది. సో ఇక్కడ చూసుకుంటే సావిడలు పట్టిని ఒక్కొక్క ప్రాంతంలో లోపలికి వేటకి వెళ్ళినప్పుడు ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క చేపల రకం పడుతూ ఉంటుంది.
వచ్చింది
ఇక్కడ ఐస్ బార్లు తీసుకొచ్చారు.
లారీలో
దాన్ని పొడి కింద చేసి ట్రేలు వేసి అందులో చేపలు వేసి చాలా దూర ప్రాంతాలు తీసుకెళ్తారు. ఈ ఐస్ అయిపోతే చేపలు పాడైపోతాయి కాబట్టి ఐస్ వేసి మార్కెట్కి తీసుకెళ్తారు చాలా దూర ప్రాంతాలు. కాబట్టి ఇక్కడ ప్రతిరోజు ప్రతిరోజు జరుగుతుంది వ్యాపారం. కొన్ని కోట్ల రూపాయల వ్యాపారం జరుగుతుంది కాబట్టి మత్స్యకారు అందరూ ఈ వేట మీదే ఆధారపడి జీవిస్తూ ఉంటారు.
ఐస్ వేసి ఎక్స్పోర్ట్.
ఒక్కొక్కసారి చాలా నాటికల దూరంలో వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళు తిరిగి రావడానికి పన్నెండు రోజులు కానీ పది రోజులు కానీ వారం రోజులు కానీ పడుతూ ఉంటుంది. చాలా కష్టపడుతూ ఉంటారు సముద్రంలో. ఇంకేమి ఉండదు అక్కడ ఆధారము. ఆ సముద్రంలో ఆ జీపీఎస్ ద్వారా వాళ్ళ సమాచారం అందుతుంది.
ఏ ఊరికి వెళ్తుంది ఎక్స్పోర్ట్?
అదేవిధంగా వాళ్ళు తినడానికి అన్నీ ఇక్కడి నుండే పట్టుకెళ్ళిపోతారు.
ఏ పేరు
సముద్ర నీరు అంత ఉన్నా అది తాగడానికి ఎందుకు పనిచేయదు కాబట్టి వాటరు, తినడానికి ఆహార పదార్థాలన్నీ ఎక్కువ బోట్లన్నీ వేసుకుని వెళ్తూ ఉంటారు.
వీటి పేరు చేపల పేరు సావిడాలు సావిడాలు
ఈ సావిడాలు చూసారా, గ్రేడింగ్ బట్టి ఇక్కడ ఈ ట్రేకి ఎంత బరువు అని ఉంటుంది, ముప్పై కేజీలు లేకపోతే పాతి కేజీలు ఎంత బరువు ఉంటుందో ఆ బరువు బట్టి వాళ్ళ లెక్క ఉంటుంది.
సావిడాలు.
ఈ లెక్కను బట్టి వాళ్ళ దూర ప్రాంతాలకు తీసుకెళ్తారు, అక్కడ అమ్ముకుంటారు. ఈ కార్యక్రమం నచ్చినట్టయితే షేర్.